Hi friends, welcome to KK TV Oggu Kathalu. My name is Kranthi Kumar. కళను గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.
తనమ్మా, నేను ధర్మ సింహాసనం మీద ధర్మపీఠం మీద కూర్చుంటే ఎంతమంది ఏమంటారు? కులాన పోయే తండ్రి ఆ ధర్మపీఠం మీద కూర్చున్నాడు అంటారు. నెత్తికి తలబాగా చుట్టుకున్నాడు. చేతులు మాత్రం అనగా బలితి గడ్డ పట్టుకోని 16 ఏళ్ల కొడుకు ఏదాకరి రాజ్యం కాపాడుతానా అని మరి కచ్చరిగాడి పోతాడు. ఇంటికి వస్తాడు. 3 దుల్ల పక్షి పెట్టి, 5 దుల్ల పక్షి పెట్టి, 9వ రోజున పిండ ప్రిత్తల్లం పెట్టి 11వ రోజు నాడా కొడుకే వరాల రాజు నాన్న నీ బాగి వేరుతందో అని తల్లి మరి తల్లిదండ్రి పేరు తల గురి చేపించుకోని 11వ వల్ల రోజునాడు పండుగ వల్ల ఎంత ఉన్నదే 11వ వల్ల రోజునాడు పండుగ వల్ల చేయవచ్చనారా. 7 ఏళ్ల పిల్లగాడైనా అవ్వయ్య పేరు మీద అవ్వయ్య జీవి ఆత్మశాంతి కావాలని 10 మందిని పిలిపించుకోని ఇంట్లో చేతులు కడిగించిండాటంగా. 16 ఏళ్ల కొడుకేదాకా రాజు కత్తిరికాడ ఉండి మంత్రి విన రాజ్యం కాపాడుతాండంగా.
అయ్యయ్యో, మన అవలేని కొడుకును అయ్యని కొడుకును తీసుకొచ్చి ఆ కొడుకు బిడ్డ తీసుకొచ్చి భార్య చేతిలో పెట్టిండు. మరి బామ్మ సాదుకుంటే పుణ్యం, చంపుకుంటే పాపం అన్నారు. మరి అందుకే అన్నారు, ఆడజన్మ ఈ భూమి మీదకి వచ్చినప్పుడు అమ్మాని పిలిపించుకొని ఆడతానమే పాడతానమో అన్నారు. ఆ కులాన దాసి వీరలక్ష్మీదేవి గారు ఉన్న కొడుకులు లేరు, బిడ్డలు లేరు. మరి అందుకే అన్నారమ్మా, కడపార కన్నా ప్రేమల కన్నా చదువుకున్న ప్రేమలు చాలా ఎక్కువ అని అన్నారు.
అవును
మరి కొడుకును సాది పెద్ద చేసి బిడ్డలు పెద్ద చేసి రేపరేపటికల్లా భార్య భర్తను కర్మ తక్కువ కాలం చేసి నాడు సాదుకున్న అవదచ్చి సాదుకున్న అయ్యదచ్చి నాని కొడుకు వరహాల రాజు పేడ ముందు కుండబడి ధర్మంగా దానం చేస్తాడు.
అవు
ఈ బిడ్డ పెరిగి పెద్దదైనాడు సాదుకున్న అవదచ్చి దాని పేడకొమ్మ పట్టుకొని ఎడితే గంతే సారణకున్నదే. తల్లి పచ్చబాల ఏమంటేనా పచ్చబాల ఏమంటేనా ఉడకబాల వస్తా ఉన్నదా అయ్యో కాకిరణ మావదో గతాన మావదో మీద బొమ్మల కళ్ళ బాబరి దవలారా. ఆ 21 రోజు ఆ బిడ్డ చంద్రాలదేవి సాది పెళ్లి ఒక నేర బిడ్డ జరుగుతున్నది.
ఒక్క నెల బిడ్డరా ఒక్క నెల బిడ్డరా సింధూరాల దేవిరా. వారే అంటానే బిడ్డరా 2 నెలల బిడ్డరా మురమతోనే దూరమా 3 నెలల బిడ్డరా 3 నెలల బిడ్డ నాలుగు చంద్ర దేవాలయన బిడ్డ అయ్యలేని బిడ్డవలారా కులాన దాసి విరలాసి దేవి కడుపుతోనే కన్న బిడ్డ కంటే ఎక్కువ దాదుకుంటాను. అయ్యో ఇక 3 నెలల బిడ్డ పెరిగింది. ఆడపిల్ల చంద్రాల
3 నెలల బిడ్డ వరకు నాటు తొట్టెలు ఉన్న బిడ్డ కాదు, తొట్టెలు ఉన్న బిడ్డ ఎడతాను. 3 నెలల ముక్కులకు వచ్చింది దాసిదానికి. తొట్టెలున్న బిడ్డ ఎడతాడు, దాసి కళ్ళ చూసింది. మరి బిడ్డ ఎందుకు ఎడుతుంది? తొట్టకాడి కట్టింది దాన్ని. తొట్టెలున్న బిడ్డను ఎత్తుకోరే. ఈ బిడ్డ ఎడుతుంటే పని చేయాలి ఇంట్లో,
పని చేస్తలేదా?
పని దోత్తలేదు బిడ్డ. బిడ్డ గోకులు వరుతుంది, నీకేమెరికా నేను పులగలు తాగుకుంటున్నా, నీకు ఏర్పాటు లంచే నువ్వేం కానీ లంచే పెంచుకు.
నేను అన్నాను వారకు మాట ఇప్పుడు
ఓ అది కరికరే కట్టాను, 40 ఏళ్ళ వచ్చి కనుక్కుంటా కనుక్కుంటా వచ్చింది కట్టాయింది.
నిన్ను పాడవర నాయన ఎడతా ఏడితే గిట్ట చేస్తుంది
కొడుక వరరాజా నాది బంగారం చెల్లి ఎడుతాను, అన్న చెల్లి ఎడుతుంటే పని తోత్తలేదు.
అమ్మా
చెల్లెత్తుకొని పోయి ఇట్ట తిరిగి ఇట్ట తిరిగి అటు లాస్ట్ వాడ పోయి ఆడుకోనరా.
అంతే.
అంతేనా?
ఇక తచ్చేవారు కొడుక నీకు అన్నం ఆడతా, చెల్లె గుగ్గు కాస్తా, నీళ్ళు కాబెడతా. ఎందుకంటే మీరు వచ్చేవారు కొడుక చెల్లెకు నీళ్ళు కాబెట్టి ఉగ్గు కాస్తా.
తల్లి మాట
అన్న మళ్ళా నీకు వందనాలు, అన్న మళ్ళా నీకు వందనాలు. కొడకరారా వరల రాజు. ఏంది నూరంత తప్పులు నీకు ఇంకా
నువ్వు లైను
సొల్లు పెట్టిండు ఆయన, సొల్లు కారుతాను నిన్ను చూసే.
అరే కొడకరారా వరాల రాజా, కొడక వరాల రాజా అడుక్కో మన రమ్మన్నది.
బబులు ఆ తల్లి చెప్పిన వాడు మీదికెళ్ళి చెల్లెనెత్తుకొని రామ రామ రఘురామ దేవా అడ్డ బాబా తనగట్టుకొని, అడ్డ బాబా తనగట్టుకొని ఆటలు ఆడిపించుకొని వస్తానని ఆ వరాల రాజు చెల్లెని వెత్తుకొని పోతా ఉన్నాడు. పిల్లగాడు బ్రాహ్మణి వాడల్లా కచ్చిండు. బ్రాహ్మణి తల్లులతోటి పిల్లలతోటి ఆ చెల్లెనెత్తుకొని అయ్యా ఆటలైనా తర్వాత
కొడుకు ఆట వేయండి.
ఆడిపిస్తాడమ్మా.
కొడుకు ఇక బ్రాహ్మణి వాడలాగా ఆట వేయండి. ఇక నీళ్ళు కాయబెట్టన్నా, బిడ్డ గుగ్గు కాయన్నా, కొడుకు అన్నామన్నా. మరి వాళ్ళు రాజులే, మేము దాసులం.
అంతే
చిన్న చిన్న పెద్ద పెద్ద కదారా.
అంతే.
ఎట్లయితేనే వండి పెట్టు.
ఏలికేలికి అంతారా ఉంటుంది, చిన్న చిన్న ఉంటుంది.
ఏడికెళ్ళి అంటున్నాడు అబ్బా నీకు నాకు
ఇప్పుడు నీకు నాకు లేదా బాబు? ఏ
నువ్వు don't touch me.
అసలే ముట్టుకో, నాకు లేదా? నువ్వు అన ముందుకే నేను ముట్టుకుంటలేను.
అమ్మ అద్దు ఏమరయ్యా సండే ఆదివారం సండే
సండే అయితే నేనేమన్నా ఇప్పుడు
ఇలా చీరపేలు పడ్డాయి.
దేవుడు రేపా రేపు అవో రాయాసుడు,
నీ కోరెల దేవుడు రేపు కాదా కోరెల దేవుడు ఇవాళ
ఎల్లుండి
ఎల్లుండి మంగళవారం,
ఎలా తల్లి
ఏ దేవుడు
బుధవారం అద్దు గొర్రెబుట్ట దీను సాయిబాబా
బేస్తారం సాయిబాబా దీపం పెడతలేదా? శుక్రవారం, శనివారం, ఇక రోజు వీధి పూజ ఎప్పుడు?
లక్ష్మీదేవి దీపం పెడతారేనా ఇంకన్నా.
ఇక
పూజ ఎక్కడిది? మాదే ఇదే పూజలు ఇక రోజు పూజలకి.
అయితే ఇక మరి తలదానం చేసుకున్నాక పొలగాల కన్నామంట. తలదానం చేస్తండి
అయ్యయ్యో మాయమ్మ మాయమ్మ.
ఆడడం లేదు ఇవాళ. తలదానం ఎత్తండి దాసిది, తలదానం ఎత్తండి దాసిది. ఇంటికల్లా వస్తుంది ఏ బావా,
బావ ఇద్దరు.
ఇంటికల్లా వస్తుంది దాసి. ఇంట్లోకి వచ్చే వరకు మరి బీరో వంక చూసింది. 3 నెలలాయే బీరువతాలే ఎవరు తీయలే ఇంట్లో. బీరువలు ఏమున్నాయో చూసిందాన్ని కావాలే. బీరువకాడి కత్తంది దాసి, బీరువతాలని తిప్పంది దాసి.
ఓ ఏముంది
ఇది గోవిందా
ఏమున్నాయి? మొత్తం తీయలే.
బీరువతాలు తీసే వరకు బీరువ నిండా తీరుకొక్క సొమ్ములునే, తీరుకొక్క పీతాంబరాలు ఉన్నాయి. బీరువ నిండా ఉన్న సొమ్ములు పీతాంబరాలు అన్ని నాకే దక్కాలి.
నీకైతే ఓ బర్రిచ్చు.
అవ్వ మీద సొమ్ములన్నీ బిడ్డకు అన్నారు, పిల్లగారు ఉన్నారు కాదే.
ఎవరు కావా?
అరే వాళ్ళ అవ్వ మీద సొమ్ములు అంటే ఆ బిడ్డ పెరిగి పెద్ద బిడ్డకైతే నీకైతే లప్ప
అవ వీధి సొమ్ములు నాపాలే కావాలి, బీరువలో ఉన్న పిత్తమ్మరాల సొమ్ములని నాపాలే కావాలంటే 7 ఏళ్ల కొడుకు వరాలరాజును 3 నెలల బిడ్డ చంద్రాల దేవిని చంపిందని కావాలి.
ఎట్లయితే
మంచిగా అవలా నా మాట చెప్తారు గాపాజం చెప్పుంది బాబా నీడకేసుకోర్రా బాబాలు మన పైసలు లేకుండా అవా ఇక్కడ వేసుకొని కూర్చోండి బాబా.
ఏదైనా మాట
మన పైసలు లేకుండా అవా ఇది కాదు, ఇక్కడ కూర్చోండి. మన పిరి సీట్లే ఇవి. ఆధార్ కార్డు పట్టుకొని బస్సు ఎక్కువ కూర్చోండి. వెళ్ళిపోయారా వెళ్ళిపోయారా వెళ్ళిపోతే తప్ప కూర్చోండి. కూర్చోపోవాలంటే ఏమన్నా నేను ఏమైనా
ఆయన గిరిపోతానులే.
మళ్ళీ తప్పు ఏమైనా కానీ ఆయన
అవి లేని అందరికీ గిరువు. అయ్యిందవ్వా, కొద్దిగా దూరం పదే బర్రమాడు.
కొంచెం ముందర కూర్చొని బిడ్డ నాకు కూర్చొని కొంచెం ముందర కూర్చొని.
తినవా?
బీరువా కాడికి వచ్చే వరకు దాని కళ్ళు తెరిచినాయట. ఆ బీరువా మారేస్తుంది, బీరువా నోరప్ప,
దాన్ని నమ్మకు, దాన్ని నమ్మకు.
ఆ బీరువా నవ్వుతుంది. బీరువాలో ఉన్న సొమ్ములు పితంబ్రాలన్నీ నాకే దక్కాలే. మరి దక్కాలని నేను అంటాను కానీ మరి వాళ్ళని బాబా వాళ్ళని చంపుతా కానీ మరి మా ఈరిగాడేమంటాడు?
వాళ్ళు అనేముండా సాదుకుంటే బాబా సాదుకుంటే పుణ్యం, సాదుకోవాలి అనేముండా.
మా ఈరిగాడేమంటాడు నీకేమనుకనే చంపింది అనుకో, ఉన్న సొమ్ములు పితంబ్రాలన్నీ నాకే సొంతం అవుతాయి. నువ్వు శిల్పదానికి ఆవిడతుకో బావరావే ఓ బాబా నా బాబా నా మొగన్ని విసారించి పోరగల్ల చంపితే ఈ బంగుల మేడలు మిద్దలు అన్ని నాకే అవుతాయి. నాదరావే ఓ నాదా వీరసేన.
అయ్యయ్యో ఒబామా ఓవాది, అయ్యయ్యో ఒబామా మధురన్న మాటలే ఒబామా, మధురన్న మాటలే ఒబామా.
నా కొడుకు నువ్వు పెళ్ళాని, నువ్వు మొగని, నేను పెళ్ళాన్నారా?
అనిపించలేదు అప్పుడు నీకు అనిపించలే అప్పుడు.
నీకు మొగలు లెక్కలే నేను అప్పుడు ఆడా నీకు?
కలవాడు కాదురా లంజ కొడుక, నువ్వు నేను కలిసి పరకాల పోవాలని వారి ఇష్టపాటుకు నడిచిపోతా అంటే అనవైతే అంటే వాడిని కొడుకు కావాలన్నా అన్న కొడుకు అనవైతే మనడు అనవైతే నీ తాడు చంపని అవ కడుపు కావాల కొడుక, నువ్వు నా గండన ఉచ్చని అవలంజ నా గండన కానీ భూమి మీద వేస్తుంది
మనోడు అనబట్టి ఏ మాటలు మించిపోతానే మరి.
మాటలు మించిపోతానయ్యా.
రాత్రి కంటే
మళ్ళా రాత్రి కంటే ఎక్కువ అయితే మరి
కొట్లు రాత్రి.
బాబా రాత్రి గిట్టే అన్నాడు. లంజముండ వాన వచ్చిందే, నిన్నేమో కొట్టు కొడితే లంజముండ నువ్వు ఎక్కువ మాట్లాడుతున్నావు అన్నాడు. ఆ పానం భయం అయింది, బాబు వీడు ఎంత దెబ్బలు కొడతాడో తాగచ్చని అనుకున్నావా. డబ్బకాడి వేయండి కోటరు అందుకచ్చుకున్నాడు.
సాయం తీసుకొని పోయి
కోటరు అందుకచ్చుకున్నా, ఏ మంచి నీళ్లు దేపో ఏమో కొట్లు కొడతా అంటాడు. నా పానం గజ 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 అనుకుంటాంది.
అమ్మో
లంజకొడు కోటరు అందుకచ్చుకున్నాడు, వీడేని దెబ్బలు కొడతాడో అనుకున్నా.
కథ కరవాని బందాయి కదరా.
కథ కరువనకన్నా బంద్ అని అనుకున్నా. ఇక నీళ్లు తెచ్చిన వాడ పెట్టిన లీటర్ నీళ్లు ఒడగొట్టిండు, కోటరు ఒడగొట్టిండు. ఇక పావు షేరు రాయి పక్కేసిండవ్వా, ఇక పక్క బొర్రిత్త పట్టుకో వీడు. వాడు లేవడు నన్ను కొట్టుడు, వాడు లేవడు నన్ను కొట్టుడు. నీ అనుకున్నా వీడు ఎప్పుడు లేస్తాడు ఎప్పుడు కొడతాడు అని అనుకున్నా. వాడు లేవడు నన్ను కొట్టు. అట్టిన వరకు కోడి కూర్చింది కదా తెల్లారింది.
తెల్లారి అట్లయింది.
మళ్ళీ లేచి ఆకలి కాళ్ళు తాకిన సోయిన
అయ్యో ఆకలి చూసుకున్నావు.
వీడట కొచ్చ మోడట వీడు.
అది కాదు, ఒక నైట్ ఎక్కువ అయింది అట్లా, అందుకే
అయితే అది రుచి ఉంటుంది.
అయితే
నన్ను కొట్టే మొగను ఆయన ఎవరు?
ఏ నిన్ను కొడతా, నీ అవ్వని కొడతా, నీ అక్కని కొడతా,
చిన్న కొడతావు
ఏ రాత్రి కొట్టలేదు కానీ ఇప్పుడు కొడతా ఎవరు?
రాత్రి కొడతావు.
మరి ఏమి నూరుతాం రా బా మరి, మేము నూరుతాం రా బా మరి. గంట
అక్క మళ్ళీ
పెద్ద మనిషి చూడదు అసలు పుడతారు.
ఏంది అయితే ఏంది?
మొగపుడుగా పుడతారు రంది ఉండాలి. ఏ ఇస్తారు లేకుండా మగవానికి మోసే ఇస్తారు ఉండాలి అంటారు. రంది ఉన్నారా బా మరి నీకు?
అది నాకేమనంది? సాగుకున్న కొడుకున్న సాగుకున్న బిడ్డ ఉన్నది, నాకేనంది?
సాదుకున్న కొడుకు వరాలు రాదు, 8 ఏళ్ళ పిల్లగాడు. ఇక 9 7 ఏళ్ళు అయితే కొడుకు పెళ్లి చేసినాక ఏం చేయాలి?
కొడుకు పెళ్లి చేస్తాం, కొడుకు రాజ్యం వెళ్తాడు, తులభారం మీద కూర్చుంటది, నేను సుంకతానం చేస్తా, నువ్వు దాశీర్కం చేయాలి.
కోడలు ఏం చేస్తుంది? నువ్వేం చేస్తావు? నేనేం చేయాలి?
ఓ లచ్చవా, ఓ లచ్చవా, ఏందామని మా ఇల్లు అంటే బొక్కు బొక్కు అంటుంది.
ఇక నాది బొక్కు బొక్కు అన్నాడు. నాది 28 ఏళ్ళ సార్ అవుతుంది. సాయే I love you.
Bye bye పైన
దీన్ని తీసుకోబోదు రచ్చి
నేను తీసుకుపోయి చేసిన 28 చేస్తాను.
నాతో కారెత్తుకొస్తుంది. ఏమో బొక్కు బొక్కు అంటుంది ఏంది?
నాది 20 ఏళ్ళ సాలే అయింది. నువ్వు ఒక 10 ఏళ్ళ నేను నాకన్నా అధ్వానం అంటే
ఏ మూడేళ్ళే.
మూడేళ్ళేనా? మూడేళ్ళ వరకు నీదంటే
నువ్వు నా సార్లు చెప్తావు రా.
పిచ్చిరంజుడు
ఏ మా టకలు పెట్టి అటుకలు అంటే
అయ్యో
మధ్యలో పోవాలి.
నా తోకమంటే పోతా ఇంకోటి తెచ్చుకుంటా.
అది అవసరం మనోడే.
అవసరం నీ వాడే.
ఆడబెడతాను.
అరే ఆడబెట్టినా కాదు చూసుకోవాలి. ఆడబెట్టినప్పుడు
ఏయ్
కానీ ఒక్క మాట అయ్యా, ఎల్లకాలం నువ్వు రాజ్యం వెళ్ళాలి,
ఏందే?
అవును
ఎల్లకాలం నేను తులభారం మీద కూర్చోవాలి. నాదా మేడలు మిద్దెలు మనకే దక్కాలంటే 7 ఏళ్ల కొడుకు వరాలు రాదు, 3 నెలల బిడ్డ చంద్రాల దేవిని వాళ్ళ ప్రాణం తీయాలి. వాళ్ళ ప్రాణం తీయాలి.
వాళ్ళ ప్రాణం పోతే కోడి గుర్తు బీడ వాస్తది అడ్డ కూడా ఊళ్ళో సన్నం అవుతుంది రా బామ్మారి.
ఏ సంపద్దు అంటేనా,
సంపాలన అంటారా?
సంపద్దు అంటేనా? వాళ్ళ అవయ ప్రారంభంగా కాళ్ళ మీద వేసిన చేతిలో పెట్టిళ్ళు. సాదుకోవాలి మనం. అవలా సాదుకోవాలా సంపాలనా? దీన్ని నోట్లు ఉంచుర్రి. సాదుకుందామే. నువ్వు అను, మనం సాదుకుందాం అంటేనా?
నాగలి దేవుడు కోడి పోతాను.
గడ్డలు గడ్డలు.
ఇదే
అరే సంపద్దు అంటేనా? సాదుకుందాం.
సంపాలన అంట.
అద్దు సాదుకుందాం అంటేనా?
ఊళ్ళకెళ్ళి పోతారా పోనారా? నేను ఊళ్ళకెళ్ళి
10 గుంటల మడి దొక్కినట్టు అయితుంది, బంది కొట్టినట్టు రా కొడక. హౌరా రేలా దూల తాళలాడే నేల నా పల్లెల్లో కొట్టామెక్కి కోడి పుంజ కొక్కరకోని కూతలు పెట్టగా ఉమ్మన శివిరడ కూతడి కోయిల కమ్మని రాగాలు వినిపిస్తుండగా సంతలు కుదు బాల సంతలు ఇంట్లో ముందట వాలి మంగాళరణి వాలి అరుడా శ్రీశైల వాసానికి వాలి.
నారణి వల్లే మంగళారణి వల్లే అల్లుడా శ్రీశైలవాస ఇదిగోని వల్లే
తెల్ల చీర కట్టి మల్లెలోడు వచ్చి టేకుడాగలగడ్డ చేతబట్టి తెత్తురు మరపాలె మల్లయ్య అల్లాలు బెల్లాలు వరడి తీయతో మాగిన తేనె వాటి పళ్ళు అయ్య మల్లయ్యకు గొల్లకే తమ్మకు నాముదు తమ్ముడ మల్లయ్య సితార దాపిన సిరివేడలమ్మకు సత్యమైన గొల్లకే తమ్మకు మల్లపడాయిలోని మల్లయ్యకు చిన్న పర్వతాల మల్లయ్య అరణి వాలి మంగాళ అరణి వాలి అరుడా శ్రీశైల వాసానికి వాలి.
లేకు అడివాళ్ళు ఏమాడి పళ్ళు వీరయ్యకు తిరువేలమ్మకు సత్యమైన గీతమ్మకు మల్లయ్యకు మల్లయ్యకు నారణి వాళ్ళే మంగళారణి వాళ్ళే అల్లుడా శ్రీశైలవాస ఇదిగోని వాళ్ళే
బిడ్డలంతా కూడినారు, నా బిడ్డల చెల్లెలంతా కూడినారు, అన్నకు మంగళారతి పట్టినారే.
చిల్లంతా కొడినారు అనకు మంగళాది పట్టినారే.
అక్కలంతా కూడినారు, తమ్మునికి మంగళారతి పట్టినారు.
అక్కడంతా కొడినారు మంగళాది పట్టినారు.
మేనత్త బిడ్డలు కలిసి ఈ రోజున మంగళారతి తోటి ఎక్కడెళ్ళిపోతీవి అరవింది, ఏడెళ్ళిపోతీవిరా తమ్ముడో. అందరం కలిసి మంగళారతి మంగళారతి నీకు శుభతోని కలిమితోటి కళ్యాణమైన రోజు, పెళ్ళైన రోజు మీకు పడుకుంటే నేనే అరవిందుకు మంగళారతి పట్టాలని మీరు ఎంతమంది ఉన్నా గాని ఆ రోజు కలవడి కలవడి పడుతురా ఆ మంగళారతి మిమ్ములా.
ఈనాటికి మిమ్మల్ని ఆఖరికి మంగళార్తి పట్టుమని మీకు అప్పచెప్పిపోతున్నా. ఎక్కడెళ్ళి పేరు అరవింద్, ఏడల్లి పేరు మా కొట్టమంత ఇల్లు చీకడబడగొట్టి తమ్ముడా అనడానికి మాకు నోసుకోకుండా మా అదృష్టం లేకుండా చేసిపోయింది మీరు. మేము ఈడిగాని ఈడిలోన పెళ్ళిడి గచ్చి ఉన్నాము. మాకు భర్తలు మాట్లాడడానికి పోతే అయ్యలేని పిల్లలు తమ్ము లేని పిల్లలు అయిపోతుంది. ఎవరన్నా ఏ తల్లిదండ్రుల మాకు పిల్లలు పిల్లగాని కాయమాకులైన రోజు అయ్యగారు అంటాడు పోలు మీద ఒక్క మాట, ఓ బిడ్డలార మీ తండ్రి కన్యదానం చేయాల కాలు కడగాలన్న రోజు మాకు తండ్రి లేడాని బిడ్డలారు మీరు పోలు మీదకి వెళ్ళి లేచి మీ అన్న పోటువ కాడికి వచ్చి మీ తండ్రి పోటువ కాడికి వచ్చి నానా అని మీరు ఎడతారా బిడ్డ? ఎక్కడున్నా గాని నేను రాను బిడ్డలారా, మీరు తిన్నవా ఉన్నవా అని అడిగాటి అన్న. నీది మోతుకు పూసాయరా అన్నో, నీ ముఖంగాన రాదురా తమ్ముడా, ఏ రంగవంతవురా తమ్ముడా, మా తోడ పుట్టిన తోడు తోడు తొమ్మిదవడమేనా తోడగాన రాదు తమ్ముడా నీకు.
రేపు ఉన్నదా అన్న కథ? రేపు ఉన్నదా?
అయ్యా మంగళమలెవరని మమ్మదుక మంగళదేవి మంగళం నీరాజనం ధూపదీప నైవేద్య మంగళం సమర్పయామని జగతి నమపతి పార్వతుల కోటి.
చూసారు కదా ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని ఒగ్గు కథలు మీకు కావాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి. మా వీడియోలను మీకు నోటిఫికేషన్స్ రావాలనుకుంటే బెల్ సింబల్ క్లిక్ చేయండి.